Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం గ్రామంలో రిఫరల్ హాస్పిటల్ కత్తిపూడి వారి ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నంబారు చందర్రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంప్లో చుట్టుపక్కల గ్రామాల నుండి సుమారు నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులు, మహిళలు పాల్గొని ఉచితంగా పరీక్షలు చేయించుకున్నారు. ఈ ఉచిత మెడికల్ క్యాంపులో షుగర్, బీపీ, థైరాయిడ్ మొదలైన సమస్యలను ఏమైనా ఉంటే ఈ మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని చిన్నబాబు పేర్కొన్నారు. ఈ మెడికల్ క్యాంపుకు విచ్చేసిన ప్రతి ఒక్కరూ కూడా తమకున్న సమస్యలను అక్కడున్న వైద్యాధికారికి తెలియజేశారు. వెంటనే అక్కడున్న డాక్టర్లు స్పందించి వారికున్న సమస్యకు ట్రీట్మెంట్ చేసి మెడిసిన్ కూడా అందజేశారు. దీంతో అక్కడికి వచ్చిన వారంతా మెడికల్ క్యాంపులో డాక్టర్ చేసిన సూచనలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంబారు చంద్రరావు చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేశారు. ఈ వైద్య శిబిరంలో doctor Vajrani, doctor Vishnu, doctor POSCO మరియు హాస్పిటల్ సిబ్బంది సత్యనారాయణ, సత్యబాబు, బుద్దల శ్రీనివాస్ మాస్టర్, ఆర్ఎంపీ డాక్టర్ శ్రీనివాస్, వెంకటరమణ, వీరబాబు, నాగేంద్ర, శివ, సాయి తదితరులు పాల్గొన్నారు.
చూడండి బాబాయ్ బాబాయ్.
వయసు ఎంతండి? ఫోన్ నెంబర్ చెప్తారా?
అవునవును. ఇందాక పొద్దున్న ఫోన్ చేయనా బాబు, పొద్దున్న ఫోన్ చేస్తే నువ్వు అదే మాట్లాడతా.
శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అది మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నంబారు చంద్రరావు ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంట్ యాదవ్ కన్వీనర్ బుద్ధా శ్రీనివాసరావు, అలాగే నంబారు వెంకటరమణ, నంబారు ఎర్రబాబు ఇలాంటి యువకులు, అలాగే పెద్దల సహకారంతో ఈరోజు మా ఊర్లో మెడికల్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో అన్ని వైద్యానికి సంబంధించినటువంటి అన్నింటినీ కూడా పరీక్షించి వాళ్ళకి సంబంధించినటువంటి అంటే వ్యాధులకు సంబంధించినటువంటి అన్నింటికి కూడా వాళ్ళు మందులు ఇచ్చి ఫ్రీగా వీరు రిఫరల్ హాస్పిటల్లో కత్తిపూడి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఎస్ అగ్రహారం గ్రామంలోని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని తగు మందులు తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని మరి కోరుకుంటున్నాను.